ఏం కనపడుతుంది?
రేపు పొద్దున పది గంటలకు మహబూబాబాద్లో మహాధర్నా పెట్టుకున్నాం.
కొంచెం కిందకను యాకను
లగచర్లలో గిరిజనులకు తీవ్రమైన అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి గిరిజనులకు, దళితులకు, పేదవాళ్లకు అనేక హామీలు ఇచ్చి అవన్నీ తుంగలో తొక్కి వారి నైజాన్ని, వారి బుద్ధిని, వారి వక్ర బుద్ధిని మరొకసారి లగచర్లలో ప్రదర్శించిండ్రు. రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా, రేవంత్ రెడ్డి గారు, నీ పతనం మొదలైంది, అది నీ కొడంగల్ నుంచి అనే సంగతి మర్చిపోయి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళేదో దేశద్రోహులైనట్టు, వాళ్ళేదో బందిపోట్లయినట్టు అర్ధరాత్రి అధికారుల మీద దాడి చేసిందనే నెపంతో
సాక్షి అవపడట్లే.
ఒక్కసారి కనపడుతుంది.
ఈ దాడి కూడా పరోక్షంగా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి చేయించిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి పోతే రెండు వందల మంది పోలీసులు
టీ న్యూస్ కావాలి, ఈటీవీ పైన.
ఇంకా ఇంకా నాలుగు లోగోలు పట్టుకుంటాడు.
పోతారు ఎట్లా? ఒక కలెక్టర్ ఐఏ ఐఏఎస్ అధికారి తండకపోతే కనీసం ఒక్క పోలీస్ పోడు ఎట్లా? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. అంటే గిరిజనులను ఉసిగొల్పి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టాలి పెట్టి పది రోజులుగా, గడిచిన పది రోజులుగా వాళ్లకు నిర్బంధించి మరి ఆ తండాలను వల్లకాడు చేసిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా మానుకోటలో మహాధర్నా తలపెడితే ఇక్కడ గిరిజనులు దీనికి కేటీఆర్ గారు రావాలి అని చెప్పి పిలుపునిస్తే రేపు మేము ధర్నా పెట్టుకున్నాం.
నీళ్ళు ఏం కనపడుతుంది అట్లా కొంచెం తలకి
నిన్నటి నుంచి ఎస్పీ గారికి మైక్ పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్పి నాంచి మేమన్నీ తయారు చేసుకున్న తర్వాత, ప్రజలందరికీ చెప్పిన తర్వాత అన్ని వేదికల ద్వారా అన్ని సంఘాల వాళ్లను, అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకంతా చెప్పుకొని ప్రిపేర్ అయ్యి ఒకవైపు డయాస్ వేసుకున్నాం.
మంచి రావట్లే.
మరి ధర్నా చౌక్ దగ్గర, ధర్నా ప్లేస్లో, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అంతా రెడీ చేసినాక ఇప్పుడు మేము కంట్రోల్ చేయలేము అని చెప్పి మరి పర్మిషన్ ఇవ్వమని చెప్పి తిరస్కరించడం ఇది ఎంతవరకు సమంజసం ఎస్పీ గారు, డీజీపీ గారు అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ పిరికి పంద చర్య, కేటీఆర్ గారు వస్తే ఐదు వేలు పది పదివేల మందే వస్తే దాన్ని కంట్రోల్ చేయలేని వాళ్ళు కొంతమంది గిరిజనుల ముసుగులో ఉన్న కాంగ్రెస్ పార్టీ దొంగలు కే కేసీఆర్ కేటీఆర్ ఇక్కడికి వస్తే అడ్డుకుంటామని చెప్తే భయపడి మరి ఈ ధర్నాను పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ బలరాం నాయక్ను, రామచంద్రు నాయక్ను, మురళీ నాయక్ను ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు గిరిజనుల గిరిజనుల నాయకులని గిరిజనుల ముసుగేసుకొని గిరిజనుల దగ్గరికి పోయి ఓట్లేసుకొని వాళ్లకు ద్రోహం జరుగుతుంటే, అన్యాయం జరుగుతుంటే ఇక్కడ వాళ్ళకు మద్దతుగా చేసే ధర్నాను కూడా అడ్డుకుంటామని చెప్తున్నారు.
ఏ పట్టుకురాలే కానీ నాలుగు నాలుగు లోగోలు పట్టుకున్నారు.
ఈ రాళ్ళు ఆ రోజు మీ మానుకోట రాళ్లకు చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏందో తెలియని చరిత్రహీనులు మీరు.
ఈ రాళ్ళు ఆ రోజు కాంగ్రెస్ మీద పడ్డాయి. బుద్ధి లేని, జ్ఞానం లేని, అవగాహన లేని మీరు ఇవాళ కేటీఆర్ గురించి చెప్తారా? కేటీఆర్కు కేసీఆర్కు అనుకూలంగా మాత్రమే ఆ రాళ్ళు పడ్డాయి. ఆ రాళ్లకు చరిత్ర ఉంది. ఆ చరిత్ర తెలియని చరిత్రహీనులు ఏదో పిలిపిస్తే కొంతమంది అడ్డుకుంటామని చెప్పి చెప్తున్నారు.
మీరు ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నా చెప్పండి
మేము ఇయ్యలేమని చెప్పడం ఈ పార్టీ, ఈ ప్రభుత్వ పోలీసుల దుస్థితి ఇది తార్కాణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
కుమార్ భాయ్, ఇక్కడ ఏం చేస్తున్నా చెప్పండి మేడం. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఈరోజు ఏం చేసిండు చెప్పండి.
ఈ ఈరోజు ఎస్పీ గారు ఇస్తా అనే పర్మిషన్ ఇయ్యలేదు. వారి మీద తీవ్రమైన ఒత్తిడి ఉన్నట్టు మాకు అర్థమైంది. నేను స్వయంగా డీజీపీ గారితో మాట్లాడినా అయిపోయింది, మేము కంట్రోల్ చేయలేము, మరి మా చేతగాని తనం ఇది అని చెప్పి చేతులు ఎత్తేసిన పరిస్థితిలో మాకు పర్మిషన్ ఇవ్వండి, సామరస్యంగా మేము అన్ని రకాలుగా చూసుకొని చాలా సామరస్యంగా అక్కడున్న లగచర్ల రైతులకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తాం, ధర్నా చేసుకుంటామంటే పర్మిషన్ ఇవ్వలేదు. మేము అన్నీ కూడా రెడీ చేస్తున్నాం. తప్పకుండా కేటీఆర్ గారిని బయలుదేరమని చెప్పాం. ఇవాళ రేపు ధర్నా కొనసాగుతుంది. జరిగే పరిణామాలకు ఇక్కడ పోలీసులు, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు బాధ్యత వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
క్యాంప్ ఆఫీస్ ఎదురు.
ఇప్పుడు మేము ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. మా నాయకులందరూ కూడా రాబోతా ఉన్నారు. పర్మిషన్ వచ్చే వరకు ఈ ధర్నా కొనసాగి.